తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అధికారంలోంచి పోవాలి అని పోరాటం చేసిన వాళ్ళలో ys sharmila కూడా ప్రముఖంగా ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. ys sharmila తాను వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా తెలంగాణ ప్రాంతంలో వైఎస్ఆర్టీపీ అనేటువంటి పార్టీని పెట్టి పోటీ చేస్తానని పాదయాత్ర కూడా చేశారు చాలా నెలల పాటు. ప్రజల్లో కొన్ని చోట్ల మాత్రం మంచి రియాక్షన్ వచ్చింది, పాలేరు లాంటి చోట్ల. సో ఆమె పాలేరులో పోటీ చేయబోతున్నారు కన్ఫర్మ్గా అంటూ ఎక్కువ మాటలు వినిపించాయి. ఎందుకంటే ఇదివరకు ఖమ్మము, అట్లాగే మహబూబ్ నగర్ ఇట్లా కొన్ని ప్రాంతాల్లో తెలుగు ప్రాంతాలకు సంబంధించినటువంటి అంశాల్లో తెలంగాణలో కూడా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి యొక్క సపోర్టర్లు ఇప్పటికే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కర్రగట్టిన సపోర్టర్లు వాళ్ళందరూ కూడా వైఎస్ షర్మిలకి ఈ ప్రాంతాల్లో ఓటు వేయడం తథ్యం అంటూ కూడా రాజకీయ విశ్లేషకులు చెప్పుకొచ్చారు. అయితే నూట పంతొమ్మిది స్థానాల్లో ఆమె పోటీ చేయలేకపోయినా కేవలం తన సీటు లేదా ఇంకొక రెండు సీట్లో ఏమన్నా తన తల్లి లేదా తన భర్త ఇట్లా కొంతమందితో పోటీ చేయిస్తారు అనేటువంటి వ్యాఖ్యలు ఆఖరిలో వినిపించాయి. కానీ మధ్యలో మాత్రం ys sharmila తన వైఎస్ఆర్టీపీ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయబోతోందంటూ కూడా విపరీతమైనటువంటి న్యూస్ స్ప్రెడ్ అయింది. కానీ అటువంటిది ఏమీ జరగలేదు. ఆఖరిలో కొద్ది రోజుల్లో నోటిఫికేషన్ వచ్చిన కొద్ది రోజుల్లోనే ఎలక్షన్ దగ్గర పడుతూ ఉండడంతో ఆమె ఇంకా నోటిఫికేషన్ వేయలేదేంటని అందరూ ఎదురు చూస్తున్న టైంలో ప్రెస్ మీట్ పెట్టి తాను పోటీ చేయట్లేదని, తనని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరూ ఈ ఎలక్షన్ వరకు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని ఆమె వ్యాఖ్యానించడం వైరల్గా మారింది. అయితే కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి కాకుండా అడ్డుకుని ఆయన్ని రాజకీయంగా వేధించి కేసులు పెట్టిందని వైసీపీ వాళ్ళు ఆరోపిస్తూ ఉంటారు. అట్లాంటి జగన్మోహన్ రెడ్డికి చెల్లై ఉండి ఆమె తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం ఏంటంటూ కూడా చాలామంది మండిపడినటువంటి సందర్భం ఉంది. కానీ ఆ అంశాలన్నింటినీ కూడా షర్మిల పక్కన పెట్టి నేరుగా కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ సపోర్ట్ చేయాలని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే కేసీఆర్ లాంటి దొరల పాలన తొలగిపోతుందంటూ ఆమె వ్యాఖ్యానించారు. ఎలక్షన్ రిజల్ట్స్కి ఒక్కరోజు ముందు కూడా ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు చూసిన తర్వాత కూడా షర్మిల బాయ్ బాయ్ కేసీఆర్ అంటూ కూడా ఒక సూట్ కేసు లాంటిది బయటికి పట్టుకొచ్చి కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఇస్తూ కేసీఆర్ ఇక ఓడిపోబోతున్నారు, ఆయన గద్దె దిగబోతున్నారు అంటూ కూడా ఆమె వ్యాఖ్యానించారు. అయితే ఇప్పుడు ఆమె యొక్క భవిష్యత్తు ఎట్లా ఉండబోతుంది? ఆమె సోనియా గాంధీ, రాహుల్ గాంధీల యొక్క ప్లాన్లో భాగంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి తన సొంత అన్న మీదే ఎదురు నిలబడి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా చేస్తారా అనేది ఒక ఆప్షన్ అయితే, రెండో ఆప్షన్ ఇంకొకసారి మధ్యలో ఏదన్నా మంత్రివర్గంలో ఏదన్నా చోటు జరిగితే, ఏదన్నా క్లాషెస్ జరిగి ఎవరన్నా రిమూవ్ చేసి వేరే వాళ్ళని మళ్ళీ పెట్టాల్సి వచ్చే పరిస్థితి కనుక రేవంత్ రెడ్డికి వస్తే, అప్పుడు ఆమె కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్సీగా అప్పటికే గెలుపొంది రెడీగా ఉండి మంత్రివర్గంలో స్థానంలో పోటీ చేయడానికి, మంత్రివర్గంలో ఎంటర్ అవ్వడానికి ఆమెకు అవకాశం ఉందని సోనియా గాంధీ ఈ మేరకు ఆమెకు మాట ఇచ్చారని, అందుకే ఆమె నేరుగా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ సపోర్ట్ చేశారని తెలుస్తుంది. ఈ రెండు ఆప్షన్స్ ఆమెకు ఉన్నాయి. ఆమె నేరుగా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి అక్కడ జగన్మోహన్ రెడ్డి, తన సొంత అన్న జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశానికి వ్యతిరేకంగా, జనసేనకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ నిలబడి అధ్యక్షురాలుగా ఉండి కంప్లీట్గా చచ్చిపోయినటువంటి, ఆంధ్రాలో చచ్చిపోయినటువంటి ఆ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టి తను మళ్ళీ వన్ ఉమెన్ షో తీసుకొచ్చి అక్కడ బలోపేతం చేసే ఛాన్స్ ఉందా, లేక మినిస్ట్రీ కోసం ఇక్కడ ఎమ్మెల్సీగా పోటీ చేసి కాంగ్రెస్ తరఫున గెలిచి మినిస్టర్గా ఆయన ఆమె revanth reddy యొక్క ఈ ఆధ్వర్యంలో ఉండే ఈ మినిస్ట్రీలోకి పేషీలోకి వెళ్తారా అనే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఎవరైనా సరే తెలంగాణలో ఉన్నటువంటి అంశాన్ని తీసుకుంటారు ఆబ్వియస్లీ, ఎందుకంటే ఏపీలో కంప్లీట్గా అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏమీ లేదు. సో ఈమె ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది పక్కన పెడితే షర్మిల యొక్క రాజకీయ భవిష్యత్తు ఎటువైపు అడుగులు వేస్తే బాగుంటుందనేది ఒక రాజకీయం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా మీరు డెఫినెట్లీ కామెంట్ చేయండి.